ప్రెగ్నెంట్ అయిన కావ్యని ఇంటికి తీసుకురావడానికి వెళ్లిన రాజుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కనకం. ఆనందంలో అపర్ణ, అప్పు, కళ్యాణ్, ధాన్యలక్ష్మి, షాక్లో రాహుల్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ప్రెగ్నెంట్ అయిందనే విషయం రాజుకి ఎలా తెలిసింది? మరి కావ్య కోసం వెళ్ళిన రాజుకి షా కనకం ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత కనకం, కృష్ణమూర్తి ఇద్దరూ కూడా ఏం జరిగింది అనే విషయాన్ని చాలాసేపు అడిగినా కావ్య ఏమీ చెప్పదు. ఈలోపు అప్పు రావడం, అప్పుతోటి తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఊహించని విధంగా కనకం వింటుంది. ఇంతకాలం పాటు నా కూతురితోటి కాపురం చేసింది నా కో నా మా సారీ నా అల్లుడు ప్రేమతో అనుకున్నాను. తనకి నా కూతురి మీద చాలా ఎక్కువ ప్రేమ ఉంది అనుకున్నాను. కానీ కానీ అసలు నా అల్లుడికి నా కూతురి మీద ప్రేమ లేదు అనే మాట ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అసలు అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? అసలు ఏం జరిగిందనేది స్వప్నకి ఫోన్ చేయాలని కనకం అనుకుంటుంది. అలా అనుకున్న కనకం వెంటనే స్వప్నకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసేసరికి స్వప్న జరిగిందంతా కనకానికి వివరంగా చెప్పడంతో కనకానికి విషయం అర్థమవుతుంది. ఓహో, ఇదంతా రుద్రాణి ఆడిన నాటకంలో భాగం అన్నమాట. రుద్రాణి కావాలని చెప్పే అసలు కావ్యని ఇంట్లోంచి బయట గెంటించడానికి ఇంత నాటకం ఆడింది. అసలు రుద్రాణి నాటకం ఆడాలన్నా వదిన ఇంట్లో లేకుండా ఉండాలి. అలాంటి పరిస్థితి రుద్రాణి క్రియేట్ చేసిందా ఏంటి అని అనుకుంటూ, స్వప్న నీ ఇల్లంతా కూడా మూల మూలల వెతుకు, ముఖ్యంగా మీ అత్తగది. ఏ మాత్రమైనా కొత్త రకం టాబ్లెట్లు కానీ ఇంకేమైనా దొరికాయేమో చూడు అని అంటే ఏమ్మా అంటుంది. ఏమో, అది ఎలాంటి మనస్తత్వం కలిగిందంటే ఇంకొకళ్ళ జీవితం నాశనం చేయటానికి, ఇంకొకళ్ళని చంపటానికి కూడా వెనకాడిన మనిషి. అందుకే చెప్తున్నాను, కానీ వెతుకు అని చెప్పని అంటుంది. అలాగే అమ్మా, అలాగే వెతుకుతాను అని చెప్పేసేసి ఇక వెంటనే స్వప్న రాహుల్ సారీ రుద్రాణి గది మొత్తం వెతుకుతుంది. అలా వెతికేసరికి అక్కడ స్వప్నకి నిజంగానే టాబ్లెట్స్ షీట్ ఒకటి కనపడుతుంది. అదంతా కూడా ఎంటీగా ఉంటుంది. ఇదేంటి, కొత్త షీట్లా ఉంది, ఎప్పుడో తీసుకొచ్చిన షీట్ కూడా కాదు, అన్నీ ఒకేసారి తీసినట్టుగా క్లియర్గా తెలిసిపోతున్నాయి. అసలు ఏంటి ట్యాబ్లెట్స్ అని చెప్పేసి గబగబా ఇక స్వప్న కావ్యకి ఫోన్ చేసి ఈ ట్యాబ్లెట్ షీట్ విషయం చెప్తుంది. వెంటనే కావ్య మెడికల్ షాప్కి వెళ్ళి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటుంది. ఇవి హార్ట్ స్ట్రోక్ వాళ్ళకి ఇస్తారు, కానీ హెవీగా హార్ట్ పంపింగ్ అనేది జరగట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే వీటిని ఇస్తారు. ఇవి ఇవ్వడం వల్ల లో బీపీ వాళ్ళు హై ప్రె హై ప్రెషర్ రావడం, దాంతోపాటు బ్యాలెన్స్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
అని చెప్పని అంటే, అత్తయ్యకి హై బీపీ కదా, ఆవిడికి హై ప్రెషర్ ఎక్కువ అవ్వకూడదు కదా, కానీ అయ్యే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఖచ్చితంగా టాబ్లెట్స్ మార్చారు. డాక్టర్స్ చెప్పింది కూడా అదే, ఆవిడ బీపీ ఒకేసారిగా రైజ్ అయిపోయింది అని చెప్పి ఖచ్చితంగా ఇదే జరిగింది అని ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడు కనకం వచ్చి ఏం జరిగింది అంటే విషయం మొత్తం చెప్తుంది కావ్య. ఈలోపు స్వప్న కూడా ఇక్కడికి వస్తుంది. అమ్మా జరిగింది ఇది, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే, సరే అయితే ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పని అంటుంది. ఈలోపు కావ్య కూర్చుని ఆలోచిస్తూ ఉంటే, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అంటుంది కనకం. ఏమీ లేదమ్మా అంటే, నిజం చెప్పు, ఎందుకు వచ్చిన దగ్గర నుంచి నలతగానే ఉన్నావు, నేను ఒకసారి డాక్టర్ని పిలిపిస్తానాగు అని చెప్పి డాక్టర్ని పిలిపిస్తుంది. అలా పిలిపించేసరికి డాక్టర్ రావడం, కావ్యని చెకప్ చేసి కావ్య తల్లి కాబోతోందని చెప్పడంతో కనకం చాలా సంతోషపడుతుంది. నా కూతురు తల్లి కాబోతోంది, ఈ విషయాన్ని నా వియ్యపురాలికి చెప్పాలి అని అపర్ణకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఇప్పుడే కనకం చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అలా ఆలోచించిన కనకం రాజ్ ఇక్కడికి వచ్చేలా చెయ్యాలనుకుంటుంది. అలా అనుకుని, వదిన గారు అల్లుడు గారు చెవిన పడేలా చెయ్యండి, మనసు ఆగదు కదా, ఖచ్చితంగా వచ్చి తీరుతారు అని అంటే, సరే అయితే ఖచ్చితంగా చెప్తాను అని అంటుంది అపర్ణ. ఇంట్లో అంతా కూడా సంబరాలు జరుపుకునేలా ఇంత ఇంట్లో అందరూ కూడా చేస్తారు. అంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రాజ్ బయట నుంచి వచ్చి చూసి, ఏంటి అంతా చాలా హ్యాపీగా ఉన్నారు, మమ్మీ వచ్చేసిన వేళ విశేషం అనగానే, మీ మమ్మీ నాయనమ్మ అవుతున్న వేళ విశేషం అని చెప్పని అంటుంది స్వప్న. ఏంటి మా అమ్మ నాయనమ్మ అవుతోందా అని అంటూ, ఏమ్మా అప్పు అప్పుడే తల్లి కాబోతోందా, మొన్నే కదా పెళ్ళయింది అంటే, ఒరే మద్దు సన్నాసి, అప్పు తల్లైతే మీ అమ్మ నాయనమ్మ ఎందుకు అవుతుందిరా, ధాన్యలక్ష్మి నాయనమ్మ అవుతుంది కానీ అంటే, మరి మరి అంటే కావ్య అంటూ ఉంటాడు. అవునరా కావ్యే అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అప్పుడు తనన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. నీతో నేను కాపురం ఇన్నాళ్ళు నాకు ఇష్టం లేకుండానే నా తల్లి నా నాయనమ్మ ప్రోద్బలంతోనే చేశాను తప్ప నేను నీతో ఉండాలని కాదు, ప్రేమగా ఉండాలని అంతకంటే కాదు. నీ మీద నాకు ఎప్పటికీ కూడా ప్రేమ కలగదు, అసలు నువ్వంటే నాకెప్పటికీ ఇష్టం కలగదు అని చెప్పని అన్న మాటల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు. కానీ ఏం లాభం? ఒక రకంగా చెప్పాలి అంటే ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టుగా మాట్లాడిన రాజ్ మాటలు కావ్యని బాగా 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 బాధ పెట్టాయనే విషయం రాజ్కి కూడా అర్థమైపోయింది. కానీ ఎలా వాటిని వెనక్కి తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఆ మాటల్ని వెనక్కి తీసుకోవటం మామూలు పరిస్థితి ఇది కాదు. సో ఆలోచిస్తాడు. అయినా పర్వాలేదు, ఏమంటే అదన్నారు అని చెప్పి బయలుదేరి ఇక కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కరెక్ట్గా రాజ్ గారు వచ్చి ఇంటి ముందు ఆగానే కనకం లోపల పర్ఫార్మెన్స్ మొదలు పెడుతుంది. అమ్మా కావ్య, నువ్వు మాత్రం ఆ ఇంటికి వెళ్లకు అని చెప్పని అంటే, ఏమ్మా అలా ఎందుకు అంటున్నావు అని చెప్పని అనగానే, అవునమ్మా నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి వెళితే రుద్రాణి మీ ఆయన చెవిలో ఏం చెప్తుందో తెలుసా? ఇదేంటి రాజ్, అసలు నువ్వు ఏ రోజు కూడా కావ్యాన్ని ప్రేమగా దగ్గరికే తీసుకోనప్పుడు సడన్గా ఈ కడుపెక్కడి నుంచి వచ్చింది? అసలు కావ్య ఎలాంటిదో ఏంటో, కావ్య మనస్తత్వం ఏంటో అర్థం కావట్లేదు. పైకి అందరికీ చాలా చక్కగా కనిపిస్తూ వెనక ఇంకేం నడుపుతుందో అని అన్నా అంటుంది. అనగానే ఆయన అలాంటివేమీ నమ్మరమ్మా, అయినా ఆయనకు తెలీదా ఏంటి అని కావ్య అంటే, అవునా, నమ్మకుండానే రుద్రాణి చెప్తున్న మాటలన్నీ వినేసి నమ్మేసి నిన్ను ఇంట్లోంచి గెంటేశాడా? అసలు ఏం జరిగిందో తెలుసుకోడా? ఇక్కడున్న నేను తెలుసుకున్నాను. రుద్రాణి టాబ్లెట్లు మార్చి అపర్ణ వదిన్ని హాస్పిటల్లో పడేలా చేసింది అని చెప్పి. ఆ విషయం అక్కడ మా అల్లుడు తెలుసుకోలేకపోయాడు. అందుకోసమే రుద్రాణి మాటల్ని మాత్రం చెవికెక్కించుకుని చేతలు తనకిష్టం వచ్చినట్టు చేసి నిన్ను ఇంట్లోంచి బయట గెంటేశాడు. అది కూడా నిర్దాక్షిణ్యంగా. అనగానే ఆయన గెంటేసినంత మాత్రాన నేను బ్రతకలేనా? నా కాళ్ల మీద నేను బ్రతుకుతాను. దయచేసి ఇప్పుడు దీని గురించి నువ్వు గొడవ పెట్టకు అని చెప్పని అంటుంది. ఆ మాటలతో ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఏంటి, మా అమ్మకి ఈ పరిస్థితి రావడానికి కారణం రుద్రాణి అత్తయ్య. ఎంత పనిచేసావు అత్తయ్య, నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కావ్యను ఇన్ని రకాల మాటలు మాట్లాడావా, ఇన్ని రకాలుగా నువ్వు చేసావా అని చెప్పేసేసి అంటూ ఇక రాజ్ అయితే వెనుదిరిగి వెళ్ళబోతూ ఉంటే కనకం బయటకు అప్పుడే వచ్చినట్టుగా, అప్పుడే చూసినట్టుగా, ఏంటి బాబు వచ్చి వెళ్ళిపోతున్నారు, ఎవరి కోసం వచ్చారు, ఇక్కడ మీ మనుషులు ఎవరూ లేరు కదా? ఇష్టం లేని కాపురం చేసేవాళ్ళు కూడా ఇల్లాల కోసం రావడం అనేది విచిత్రంగా విడ్డూరంగా ఉంటుంది. అసలు మీరు ఇష్టం లేని కాపురం చేశాను అంటే మీ దృష్టిలో మా కూతురేంటి, మా కూతురికి మీరు ఇచ్చిన విలువేంటి, ఏంటిదంతా అని అనేసరికి ఇక వెంటనే రాజైతే ఏం మాట్లాడాలో అర్థం కాక అది అది కాదత్తయ్యా అంటూ ఉంటే, ఏది కాదయ్యా, ఏది కాదు, ఎన్నిసార్లు బయటకు గెంటుతావు, ఎన్నిసార్లు వరండాలో నుంచో పెడతావు, వాకిట్లో నుంచో పెడతావు, ఎన్నిసార్లు నమ్మకం లేదు అంటావు, ఎన్నిసార్లు ప్రేమ లేదు అంటావు, మరి అది వచ్చేస్తే ఉండలేని పరిస్థితుల్లో ఉంటావు. ఎందుకయ్యా ఇదంతా? నీకు నిజంగానే ప్రేమ లేకపోతే నా కూతురికి విడాకులిచ్చాయి అంటుంది కనకం. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఏమన్నా అంటే గింటే నేనానాలు కానీ అత్తయ్యే ఇలా మాట్లాడుతుందేంటి అని చెప్పని అనుకుంటూ, విడాకులా, విడాకులు నేనెందుకు ఇస్తాను అత్తయ్య గారు, నేను ఇవ్వను అని చెప్పని అంటాడు. మరి ఇవ్వనప్పుడు నీ భార్యకి మీద అంత నిందలు వేసి ఎందుకు పంపించావు? అన్ని రకాల మాటలు మాట్లాడి ఎందుకు పుట్టింటికి తరిమేశావు? నువ్వు పుట్టింటికి తరిమేశావంటే నీ ఇంట్లో నీ భార్య ఉండడానికి వీల్లేదు అన్నావంటే, నీ మనసులో స్థానం లేదు అన్నావంటే ఇక మీ ఇద్దరూ కలిసి కాపురం చేసినా అనవసరమే కదా. అదే కదా నువ్వు చెప్పింది, అదే కదా నువ్వు మాట్లాడింది అంటూ ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటుంది కనకం. ఇక రాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అది కాదత్తయ్య, నేను ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకొస్తాను అంటే ఆ రుద్రాణి వచ్చి నా కూతురు కాళ్ళు పట్టుకుని తీసుకెళ్తే తప్ప నా కూతురిని ఇంటి నుంచి పంపించను అంటుంది ఇక కనకం అయితే.
వెంటనే రాజ్కి ఏం చేయాలో అర్థం కాక ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత రాహుల్ అత్తయ్య అని చెప్పి గట్టిగా పిలిచేసరికి రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా గబగబా కిందికొస్తారు. ఏమైంది రాజ్ అని చెప్పని అంటూ, మా అమ్మని చంపడానికి ఎందుకు ప్రయత్నించారు, ఎందుకు ఆలోచన చేశారు అని చెప్పి అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు రాజ్ అంటే, మరి మా అమ్మ టాబ్లెట్లు ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు అని చెప్పని అంటాడు. నీ కొడుకు తెచ్చిస్తే నువ్వు మార్చావా, నువ్వు తెచ్చిస్తే నీ కొడుకు మార్చాడా, చెప్పండి. ఇదంతా కూడా కావ్యని నన్ను వేరు చేయడానికి మీరు వేసిన ఎత్తు. ఇట్నుంచి మా అమ్మని కూడా తప్పించి తెస్తే ఇక మీకు అడ్డు అదుపు ఉండదు. ఎలాగూ మా ధాన్యలక్ష్మి పిన్ని మీ చేతిలో కీలుబొమ్మ కాబట్టి ఈ ఆస్తిని ఆఫీస్ని మొత్తం మీ సొంతం చేసుకోవచ్చని చెప్పి వేసిన ప్లాన్లో కావ్యను బలి చేశారు. అవునా కాదా, నిజమా కాదా చెప్పు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఇక రాజ్ అయితే. అలా రాజ్ మాట్లాడిన మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక రుద్రాణి. చూసింది చూసినట్టు, విన్నది విన్నట్టు, జరిగింది జరిగినట్టు చెప్తున్నాడు. అంటే ఖచ్చితంగా రాజ్కి నిజం తెలిసిపోయింది అని చెప్పని అనుకుంటూ, అది కాదు రాజ్ అంటే, నువ్వు క్షమాపణ చెప్పాల్సింది నాకు కాదు, నువ్వు క్షమాపణ చెప్పాల్సింది కావ్యకు. నువ్వు మా అంటున్న మాటల్ని నమ్మి నేను నా భార్యను తప్పు పట్టాను, తూలనాడాను, నా భార్యను ఇంట్లోంచి బయటకు గెంటేశాను. కాబట్టి నువ్వు అర్జెంటుగా కావ్యకి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకురా. ఎందుకంటే నా భార్య నెల తప్పింది, నా ఇంటికి వారసుడు రాబోతున్నాడు, నా బిడ్డ నా భార్య కడుపులో పెరుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నేను మాత్రం అదే చేస్తాను, నా బి నా భార్యను ఇంటికి తీసుకొస్తాను. అలా జరగాలంటే నువ్వొచ్చి కావ్య కాళ్ళు పట్టుకోవాలి అని అనేసరికి ఇక కావ్య రుద్రానికి ఏం చేయాలో అర్థం కాదు. చెప్పత్తా నడు, తప్పు చేసింది నువ్వే కదా, నువ్వు చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి కావ్యను బయటకు గెంటించడానికి నాటకం ఆడాను అని చెప్పి వాళ్ళ దగ్గర ఒప్పుకొని నువ్వు కావ్య కాళ్ళు పట్టుకో అంటాడు రాజ్. దానికి రుద్రాణి ససేమిరా అంటుంది. ససేమిరా అంటే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి రుద్రాణి, నువ్వున్న ఇంట్లో కావ్య ఉండదు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. దాంతో రాహుల్ చేసేది లేక తప్పని పరిస్థితుల్లో రాజ్తో పాటు కలిసి వెళ్ళి రుద్రాణిని తీసుకుని వెళ్ళి అక్కడ రుద్రాణి కావ్య కాళ్ళు పట్టుకునేలా చేస్తాడు. కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చిందని రుద్రాణి కుత కుత రగిలిపోతూ ఉంటుంది. ఇక కాళ్ళు పట్టుకుందామని వంగబోతూ ఉంటే అప్పుడు అంటుంది కావ్య, మీకు లేదని సంస్కారం నాకు లేదనుకోకండి, పెద్దలతో కాళ్ళు పట్టించుకునేంత కుసంస్కారం నాకు లేదు. మా అమ్మ ఏదో ఆవేశంలో మాట్లాడింది అంతే, మీ తప్పు మీరు తెలుసుకుంటే చాలు, వాళ్ళు తప్పు చేస్తున్నారనే విషయం మీరు గ్రహిస్తే చాలు, అంతకు మించి నాకేం అక్కర్లేదు అని కావ్య అంటుంది. దాంతో ఇక కావ్యని కనకం రాజ్ చేతిలో పెట్టి ఇక నుంచైనా నమ్మకంగా ప్రేమతో కాపురం చేసి బిడ్డల్ని కనుబాబు అని చెప్పేసేసి ఇక కనకం అనడంతో రాజ్ చాలా సంతోషంగా కావ్య చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. కావ్య వేళ్లల్లో తన వేళ్లను పెట్టి గట్టిగా కావ్య చేతిని పట్టుకుని, ఇక ఎప్పటికీ నీ చేతిని నేను విడిచిపెట్టను, ఎంతమంది ఎన్ని చెప్పినా అని చెప్పని అంటూ కారెక్కి వచ్చేస్తూ ఉంటాడు. ఇక కనకం రుద్రాణితోటి ఇంకొకసారి నా కూతురు జోలికొస్తే చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.